Vemulawada అర్బన్ మండలం అనుపురం గ్రామంలో గురువారం ప్రజాప్రతినిధులు పలు అభివృద్ధి పనులకు జడ్పీ చైర్పర్సన్ న్యాలకొండ అరుణ, జెడ్పీటీసీ మేకల రవితో కలిసి భూమి పూజ నిర్వహించారు. ముందుగా గ్రామంలో మినీ ఫంక్షన్ హాల్ నిర్మాణానికి సిడిపి నిధులు 10 లక్షలతో భూమి పూజ చేసి అనంతరం కూరగాయల మార్కెట్ నిర్మాణానికి భూమి పూజ నిర్వహించారు. అలాగే మహిళా సంఘ భవనాన్ని న్యాలకొండ అరుణ చేతుల మీదుగా ప్రారంభించారు. గ్రామ సర్పంచ్ పదవీ కాలం పూర్తవుతున్న సందర్భంగా గ్రామ సర్పంచ్ కొండపల్లి వెంకటరమణారావును జిల్లా పరిషత్ చైర్పర్సన్ న్యాలకొండ అరుణ, ఎంపీపీ బూర వజ్రమ్మ, జెడ్పీటీసీ మేకల రవి, గ్రామ పంచాయతీ పాలకవర్గం ఆధ్వర్యంలో ఘనంగా గజమాలతో సత్కరించారు. అనంతరం సర్పంచ్ మాట్లాడుతూ 5 సంవత్సరాల పదవీ కాలంలో తనకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. అలాగే ఏదైనా పొరపాటు జరిగితే పెద్ద మనసుతో మన్నించాలని గ్రామ ప్రజలను వేడుకున్నారు. గ్రామంలో జరిగిన అభివృద్ధి పనులను గురించి వివరిస్తూ నేటితో గడువు ముగిసిందని భావోద్వేగానికి లోనయ్యారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ బాస రాజశేఖర్, పంచాయతీ పాలకవర్గం, మహిళా సంఘ సభ్యులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
గామస్యం పురుషం జగదబిడ్డగ శ్రియా మా పరిపాదయా నిత్య శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు సంతతం శ్రీరస్తు సమస్త సర్వంగళ.
గతంలో అన్ని ఫంక్షన్ హాళ్ళు అన్ని గ్రామాలకు ఇవ్వడం జరిగింది. కానీ మన అనుపురంకు కొడముందకు 2 ఫంక్షన్ హాళ్ళు నాడు శాంక్షన్ కాలేదు. దానికోసం మనకు ఇబ్బంది అవుతుందని చెప్పి గౌరవ మాజీ శాసనసభ్యులు చెన్నమనేని రమేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్తే ముఖ్యమంత్రి గారి దగ్గర నుండి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ నుంచి ఒక 10 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. దాని కొరకు భూమి పూజ చేసుకోవడం జరిగింది ఈరోజు. అలాగే మార్కెట్ కోసం మనకు మెయిన్ రోడ్ల మంచిగా ఉంటుందని చెప్పి దానికోసం ఒక 10 లక్షల రూపాయలతోని అక్కడ కూడా ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. ఎన్ని రోజులుందో మహిళా సంఘం బిల్డింగ్ లేదని చెప్పి గౌరవ జిల్లా పరిషత్ నిధుల నుండి, నా నిధుల నుండి, గౌరవ సర్పంచ్ గారి నుండి 10 లక్షల రూపాయలతోని మహిళా సంఘం బిల్డింగ్ కట్టుకొని ఈరోజు ఇనాగ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. దాదాపుగా మన ఊళ్ళోనైతే జిల్లా పరిషత్ నిధుల నుండి, నా నిధుల నుండి ఒక 10 కుల సంఘాలకైతే అమౌంట్ ఇవ్వడం జరిగింది. 10 కుల సంఘాలు కొన్ని స్లాబ్ లెవెల్కి వచ్చినాయి, కొన్ని ఏమో ఇంకా స్టార్ట్ చేసుకోలేదు. మిగతా ఇంకా 5-6 కుల సంఘాలు ఉన్నాయి. వారికి కూడా త్వరలోనే జిల్లా పరిషత్ నిధుల నుండి మా గౌరవ జిల్లా పరిషత్ చైర్మన్ గారి దగ్గర నుండి తీసుకొచ్చి వారికి కూడా సంఘాలకు ఇవ్వడం కూడా జరుగుతుంది. పూర్తి స్థాయిలో రానున్న రోజు మా పదవికాలం అయిపోలేకపోయినా పూర్తి స్థాయిలో అవి కంప్లీట్ చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.
మండలంలోని అనుపురం గ్రామంలో మహిళా సంఘ భవనానికి చైర్మన్ చేతుల మీదుగా మరి ప్రారంభం చేసుకోవడం జరిగింది. అలాగే మరి కూరగాయల మార్కెట్ కూడా 10 లక్షలతోటి, మరి ఫంక్షన్ హాల్ కూడా మరి 10 లక్షలతోటి మరి ప్రారంభం చేసుకోవడం జరిగింది. మరి ఇలాగే రానున్న రోజుల్లో మరి సర్పంచ్ గారు మరి ఉన్నత పదవులు పొంది మరి అలాగే మంచి పదవులు పొందాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మరి జడ్పీటీసీ గారు చెప్పినట్టుగా మరి అదే విధంగా మళ్ళీ రానున్న రోజుల్లో మరి మంచి పదవులు పొందాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ జై తెలంగాణ.
ఈ 5 సంవత్సరాల పదవీ కాలంలో రాజకీయాలకు అతీతంగా అందరూ నా గౌరవ వార్డు సభ్యులు, పార్టీ ఏదైనా, గౌరవ ఎంపీటీసీ గారు పార్టీ ఏదైనా, నా ముందున్న యువత పార్టీ ఏదైనా, ప్రతి విషయంలో మహిళలు నాకు సహకరించి ప్రతి కష్టంలో నాతో పాటు ముందుండి ఆశా వర్కర్లు అయితేనేమి, మహిళా సంఘాల సీఎల్ అయితేనేమి, మిగతా మహిళలు అయితేనేమి, 2 సంవత్సరాల కరోనా కష్టకాలంలో వాళ్ళు కూడా నిత్యం మాతోని ప్రతి ఇంటికి ఒక ఇంట్లో ఒక కరోనా పేషెంట్ ఉన్నా అని తెలిసినా కానీ మాతో పాటు వాళ్ళు వచ్చి వాళ్లకు మంచి చెడు చూసుకుంటూ ఎక్కడ వెనుక వేయకుండా ఇంత మంచి టీంను నిజంగా భవిష్యత్తులో నేను చూడకావచ్చు. ఈ రోజుకు మాది పదవీ కాలం 5 సంవత్సరాలు గడిచిపోయింది కనుక మీ పదవీ కాలం ఉన్నది మీ ఇద్దరిది కంపల్సరీ మన అనుపురం గ్రామంలో మిగిలిపోయిన పనులన్నీ మీరు పూర్తి చేయాలని అనుపురం గ్రామ ప్రజల తరఫున, మా గ్రామ పంచాయతీ, మా భార్య తరఫున, నా తరఫున కోరుకుంటున్నాను. సర్పంచ్ పదవి అనేది కొంత సంతోషం ఉంటుంది, కొంత బాధ ఉంటుంది. 100 మందికి మనం 100 మందికి ఎంత మంచి చేసినా 100 పనులు చేయలేకపోతాం. మన దగ్గర మిత్రుడు దూరం అవుతాడు చిన్న చిన్న విషయాలలో. ఎంత కష్టం అయినా ఈ టర్మ్ ఉన్న సర్పంచులు నిజంగా అదృష్టవంతులు. నా తరపున ఏమన్నా కొంత ఇబ్బంది జరుగుతున్నాం, మనసు నొచ్చుకుంటున్నాం, నన్ను పెద్ద మనసుతో దీవించి క్షమించగలరు. హృదయ తోటి శిరస్సు వంచి మరొక్కసారి నమస్కారం చెప్పుకుంటున్నాను.
ఉమ్మడి రాష్ట్రంలో మన తెలంగాణ రాష్ట్రం మనము సాధించుకున్న తర్వాత తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి నాయకత్వంలో గౌరవ సర్పంచ్ల ఆధ్వర్యంలో అనేక విధాలుగా కూడా పల్లెల రూపురేఖలే మారినాయనంటే అది మన తెలంగాణ మనం సాధించుకున్నట్లనే మన గ్రామాల రూపురేఖలు మారినాయి. ఏదేమైనా హరితహారంలో కూడా చెట్లు నాటుకోవడం జరిగింది. ఇవాళ చెట్లు చూస్తూ ఉంటే ఊరుకు చెట్లే స్వాగతం పలుకుతూ ఉన్నాయి. అలాగే సర్పంచ్ గారి ఆధ్వర్యంలో పల్లె ప్రకృతి వనాలు, డంపింగ్ యార్డ్లు, మన శ్మశాన వాటికలు, వాటిని అన్నిటిని కూడా ఒక చరిత్రలో నిలిచిపోయే పనులు చేసిర్రు సర్పంచ్ గారు, వాళ్ళ పాలకవర్గం సహకారంతో ఎంపీడీసీ గారు వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా గ్రామస్తులు సహకారం ఇచ్చినట్టయితే సర్పంచ్ గారు కూడా అనేక విధాలుగా కూడా సేవలు అందించి గ్రామాన్ని రూపురేఖలు మార్చుకోగలుగుతారు. ఎందుకంటే వాళ్ళ గ్రామస్తుల సహకారం లేనిది కూడా ఎవరు కూడా చేయలేరు. అందరూ సహకరించుకున్నట్టయితేనే గ్రామాలు మంచి స్థాయిలో ఉండగలుగుతాయని అంటే ఇవాళ మన తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ పల్లెల రూపురేఖలే మారినాయని సక్రమంగా చెప్పుకోవచ్చు. అన్ని గ్రామస్తులందరూ కూడా ఏకతాటిగా ఉండి గ్రామాలందరినీ అన్ని కూడా మంచిగా ఉంచుకొని మంచి వాళ్ళ హయాంలో కూడా చరిత్రలో నిలిచిపోయే పనులు చేసిర్రు గౌరవ సర్పంచ్ గారి హయాంలో. ఎంపీటీసీ గారు వాళ్ళ పాలక వర్గం కూడా సహకరించి అనేక విధాలుగా కూడా ఇవాళ కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ ప్రభుత్వంలో అనేక విధాలుగా కూడా గ్రామాల రూపురేఖలే మారినాయి. కాబట్టి ఏదేమైనా కూడా వాళ్ళందరికీ కూడా నేను మళ్ళీ ఒకసారి నా ప్రత్యేక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వాళ్ళ సోదరిమణులకు, అన్నదమ్ములందరికీ కూడా, మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ.